మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని మహాకృప చేత ఉదయకాల సమయమందు అనుదిన మన్నాను మానక వీక్షిస్తున్న మిత్రులకు నా ప్రత్యేకమైన వందనాలు. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దైవ సంబంధమైన కార్యక్రమం మీరు కూడా పాలుభాగస్తులు కండి. చాలా సంతోషం ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ పాటికే మీరు తమ్నైల్ చూసుంటారు. తెలుసుకోవాలి అనే ఆసక్తి మిమ్మల్ని ప్రేరేపిస్తుందని నేను నమ్ముతున్నాను. రండి, దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల ఎదుట నేర్చుకుందాం. నన్ను ఒక సహోదరుడు అడిగిన ప్రశ్న, దేవుని వాక్యాన్ని మనం చదివి ఆ ప్రశ్న ఏంటో దాని వివరణ ఏంటో విందాము. కీర్తన గ్రంథం 78వ కీర్తన 24, 25 వచనాలు. ఆహారమునకై ఆయన వారి మీద మన్నాను కురిపించెను, ఆకాశ ధాన్యము వారికి అనుగ్రహించెను. దేవదూతల ఆహారము నరులు భుజించిరి, భోజన పదార్థములను ఆయన వారికి సమృద్ధిగా పంపెను. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలిస్తే సహోదరుడు నన్ను అడిగిన ప్రశ్న ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది. దేవదూతలు ఆహారాన్ని తింటారా? దేవదూతల ఆహారం దేవుడు మనుషులకి ఇచ్చాడా? మరి ప్రకటన గ్రంథంలో రాయబడినట్లు పరలోక రాజ్యములో ఆకలి దప్పికలు ఉండవు కదా, వెలుగు చీకటి ఉండదు కదా, దేవుడే వెలుగు కదా, సూర్యచంద్రులు ఉండరు కదా. అలాంటి ఆకలి దప్పిక లేని పరలోక రాజ్యంలోనికి ఈ ఆహారం ఎందుకు? దేవదూతల ఆహారం తినవలసిన పరిస్థితి ఏంటి? ఆకాశ ధాన్యమును వారు ఎందుకు పండించాలి? దీని గురించిన వివరణ నన్ను అడిగినప్పుడు ప్రభు సన్నిధానమందు కేవలం మీకు ఒక్కరికే కాదు అందరికీ కలిపి చెబుతానని ఈ వీడియో చేయడం జరుగుతుంది. అవును, స్వయంగా సృష్టికర్త అయిన దేవుడే ఈ మాటలు చెప్పాడు. ఆకాశ ధాన్యమును పండించేవారని, దేవదూతలు ఆహారము తినేవని.
నిర్గమకాండము 16వ అధ్యాయం 15వ వచనం కానించి చదువుకుంటే, ఇశ్రాయేలీలు 40 సంవత్సరాలు అరణ్యములో పడి వారు ప్రయాణమవుతున్న సమయంలో సృష్టికర్త అయిన దేవుడు వారిని ఐగుప్తు నుంచి విడిపించిన తరువాత వారు తినుటకు ఆహారముగా మన్నాను కురిపించినట్లుగా మనం చూస్తున్నాం. దేవుడే మనుషులకు దేవదూతలు తిను ఆహారాన్ని ఇచ్చెను. ఆకాశ ధాన్యమైన కొత్తిమీర గింజల వలె కరిగిపోయే స్వభావం కలిగిన ధాన్యమైన మన్నాను ఇశ్రాయేలుకు దేవుడు తినిపించాడు. ఆదికాండం 18వ అధ్యాయంలో దేవదూతలు కూడా, అనగా స్వయంగా సృష్టికర్త అయిన దేవుడే దేవదూతలుగా వారికి కనబడి అబ్రహాము దగ్గర భోంచేశారు. దేవదూతలు భువిన భోంచేసిన ప్రతి విధయము, ప్రతి విధానము ఆకలి గురించి కాదు, కానీ మన తృప్తి కొరకు. రెండవది, ఒకప్పుడు బైబిల్ ప్రకారమే మనం చూస్తే ఎప్పటి వరకు ఇశ్రాయేలీలు నిర్గమకాండం 16 వరకు కూడా దేవదూతల ఆహారం పుచ్చుకునేవారట, ఆకాశ ధాన్యమును పండించేవారట, వారు ఆహారమును తినేవారట. కానీ ఇశ్రాయేలీలకు దేవుడు ఆ ఆహారాన్ని ఇచ్చివేసిన తరువాత వారు ఆహారము తినడం మానివేశారు. అదే మనం ప్రకటన గ్రంథంలో చదువుకుంటాం. పరలోకములో ఆకలి దప్పికలుండవు, పరలోకములో ఆహారం ఉండదు, లేదా పరలోకములో ఆహారము తినవలసిన పనే ఉండదు అని. కారణం ఏంటి అంటే, దేవుడు ఇశ్రాయేలీలకు దేవదూతల ఆహారం ఇచ్చేసిన తరువాత వికెట్ చేసేసాడు. ఇక ఆహారం మీకు అక్కర్లేదు, ఆకలి దప్పికలు లేని పరలోక రాజ్యం మీరు చూస్తారు. అసలు ఇక్కడ మనం ధాన్యం పండించాల్సిన పని లేదు, మీకు ఏ పూటకా పూట ఆహారం తినాల్సిన పని లేదు. దేవదూతలకు దేవుడిచ్చిన గొప్ప ఆధిక్యత నాటి నుండి వారి ఆహారం పుచ్చుకోలేదు. అందుకనే మనోహ భార్య దగ్గరికి వచ్చిన దేవదూత కూడా అంటుంది, నీ ఆహారం మాకు అక్కర్లేదు, దేవుడు మాకు ఆహారము లేని కృప అనుగ్రహించాడు.
దేవదూతల ఆహారం కొత్తిమీర గింజల వలె ఉండేది. దానికి పెరుగుట తరుగుట గుణం ఉండేది. ఎందుకంటే సబ్బాతు రోజున వారు కూర్చుకునే ఆ యొక్క ముందు రోజు ఆహారం సబ్బాతు రోజు అనగా శనివారం వారికి సరిపోయేది, మిగిలేది. ఇంకొకసారి వాళ్ళు మిగులుతుంది దాచుకుంటుంది, కుళ్ళిపోయేది, పురుగు పట్టేది, ఎండలో వదిలేస్తే కరిగిపోయేది. అలాగే ఏలియా కాలంలో 40 రోజులు బలాన్ని ఇచ్చింది అదే ఆహారం. అప్పంగా చేసి దంచి అప్పంగా చేసి పెడితే 40 రోజులు బలాన్ని ఇచ్చింది. అటువంటి ఆహారాన్ని దేవుడు దేవదూతలకు అక్కర్లేదని చెప్పి మనుషులకి ఇచ్చేశాడు. సో నాటి నుండి దేవదూతలు ఆహారం తినలేదు. దేవుడు ఆకలి దప్పిక లేని పరలోక రాజ్యాన్ని కలగజేశాడు గనక ఒకప్పుడు తిన్న దేవదూతలు ఇక తినడం మానేసినాయి. ఇప్పుడు మనుషులకి దేవుడు ఇశ్రాయేలీలకి ఇచ్చాడు. అయితే మీరు మరొక ప్రశ్న సంధిస్తారు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 7, 17 అలా మనం చదువుకుంటే 7 సంఘములకు చెబుతున్న మాట ఏంటంటే, జయించువానికి జయించువానికి 7వ వచనంలో ఉంటుంది, జీవవృక్ష ఫలములను తిననిస్తాను, పరలోకంలో ఉన్న జీవవృక్ష ఫలములు. 17వ వచనములో జయించువానికి మరుగైన మన్నాను నేను తిననిస్తాను. వచ్చిందా? ఆలోచించారా? ఓకే. ఎందుకు అంటే మళ్ళీ పరలోక రాజ్యంలో జీవవృక్ష ఫలాలు, పరలోక రాజ్యంలో మరుగైన ఆ యొక్క మన్నాను ఎందుకు అని అంటే, ఇశ్రాయేలీలు తిన్నారు కదా, మనం తినలా. జీవవృక్ష ఫలాలు ఎవరూ తినలా. కాబట్టి దాని రుచి తెలియడానికి జయించు అనే ఒక లక్షణం ఈ భూలోకంలో మనం పాపం మీద, శాపం మీద, వాటి మీద జయాన్ని కలిగితే just for the taste, రుచి కొరకు, అది ఎలా ఉంటుందో దాని అనుభవం కొరకే మన కొరకు దాచిపెట్టాడు దేవుడు. మన్నా ఎలా ఉంటుందో ఒకసారి టేస్ట్ చేస్తావని, అందుకని మరుగైన మన్నా అన్నాడు. అలాగే పరలోకంలో జీవవృక్ష ఫలాలు, మంచి చెడు వృక్ష ఫలాలు తిన్నారు కానీ జీవవృక్ష ఫలాలు వీళ్ళెక్కడ తిన్నారు? ఆదామవ్వ. కాబట్టి పరలోక రాజ్యంలో దాన్ని జయించు వానికి ఇస్తాను, టేస్ట్ చేద్దురు ఒకసారి ఎలా ఉంటుందో, మీకోసం నేను ఎలాంటి ఆహారాన్ని ఒకప్పుడు పంపాను, ఒకప్పుడు దాచిపెట్టాను మనకు తెలియడానికి.
కాబట్టి దేవదూతల ఆహారం ఒకప్పుడు పుచ్చుకునేవి, ఇప్పుడు లేవు. దేవుడు వాటికి నుంచి తీసివేసిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చాడు. దాని తర్వాత దాన్ని మరుగుపరిచాడు మన్నాను కూడా. మనం కూడా జయిస్తే ఆ మన్నా ఎలా ఉంటుందో, జీవవృక్ష ఫలాలు ఎలా ఉంటాయో మనం ఖచ్చితంగా రుచి చూడవచ్చు. అలాగని చెప్పి అదే పనిగా తింటాము అనుకోకండి, పరలోక రాజ్యంలో ఆకలి దప్పికలు ఉండవు. కాబట్టి ఈరోజు ఆ మన్నాన్ని దేవుడు మనకెలా మార్చాడు ప్రస్తుతం అంటే, ఆయన శరీరము అనే రొట్టెని, ఆయన రక్తము అని పిలువబడుతున్న ద్రాక్ష రసముగాను, ఆయనే ఒక జీవజలంగాను మారిపోయాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది పరలోకపు యొక్క ఆహారమైన మన్నాను గురించి, దేవదూతల ఆహారం తింటారా లేదా అన్న వాటి గురించి, ప్రకటన గ్రంథంలో దాచిన మరుగైన మన్నాను గురించిన విశ్లేషణ. ఇంకా ఎలాంటి ఏమైనా సందేహాలు మీకు ఏమైనా ఉంటే మాకు తెలియజేయండి. గొప్పవారము అని కాదు, కానీ అవసరమైతే అర్థమయ్యేటట్లుగా మీ అందరికీ వివరించడానికి మేము ఎప్పుడూ సిద్ధమే. పరలోక మర్మాన్ని తెలుసుకోండి, బైబిల్ గ్రంథాన్ని వివరించుకోండి, తెలియని వారు తెలుసుకోండి. అంతేగాని లేనిపోని కామెంట్స్ చేసి బైబిల్ని అపార్థం చేసుకోవద్దు, దేవునికి దూరం కావద్దు. మీరు దేవునికి దగ్గర అవ్వాలనేదే మా ప్రయత్నం. ఈ మా ప్రయత్నానికి మీరు ఆ సపోర్ట్ ప్రార్థన చేయండి. అటు కృప ఆశీర్వాదము పరలోక తండ్రి మన అనుగ్రహిస్తున్న మరుగైన మన్నాను తిని ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవుడు చూపిన కృపను ఆశీర్వాదాన్ని మనం కూడా పొందుకునేలాగున ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.